శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. గురురేవ పరం దైవం, గురురేవ పరం తపః, గురురేవ పరం ధ్యానం, న గురురోరధికం భువి. గురువుని మించిన దైవం లేదు, గురువుని మించిన తపస్సు లేదు, గురుధ్యానం కన్నా మిన్నయైన ధ్యానము లేదు, గురువు కాక ఈ మీద అధికమైనది ఏదీ లేదు. ఈ విషయాన్ని సాధకుడు గమనించాలి. ధ్యానమునందు గురువు యొక్క ఆకారమే మూలమైనది. పూజయందు గురుపదములు కమలముల వలె ప్రధానంగా నెంచవలెను. మంత్రానికి అసలు మూలం గురువు చెప్పినటువంటి మాటలే. గురువు యొక్క అనుగ్రహమే విద్యాసిద్ధికి మూలమని గ్రహించవలెను. ఓ పార్వతి, ఈ లోకం నందే ఈ లోకం నందే విద్య సిద్ధించవలన నేను గురువే మూలము కాబట్టి సాధకులైన వారు తమ అభీష్టమును సిద్ధించుటకుగాను భక్తిగా గురుదేవును సేవించవలెనని శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఇక్కడ గురుభక్తి లేని తపస్సు, విద్య, వ్రతాచరణము, కులయోగ్యతలు మొదలగునన్నీ కూడా నిష్ఫలమగుతున్నవి నిష్ఫలమగుతున్నవి. కనుక ఇవి దేవతా ప్రతిమందు మంత్రమునందు దేవతా ప్రతిమందు ఇవి రాళ్ళు అనుభావం గలవానికి విద్యాసిద్ధి లభించకపోగా నరకం అందుట నిశ్చయము. ఈ విషయాన్ని ప్రతి ఒక్క సాధకుడు గుర్తించాలి. ఎందుకంటే నీకు మంత్ర సాధనలో గురువు యొక్క ప్రాముఖ్యత ఎంతో విశేషంతో కూడుకొని ఉన్నది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడాను గురువు యొక్క మాటలో ఔన్నత్యాన్ని తెలుసుకొని ముందుకెళ్ళాలి. చాలామంది గురువులు శిష్యుల్ని పరీక్ష నిమిత్తం కొంచెం దూరంగా పెట్టడం కానీ, వారిని ఉద్ధరించే క్రమంలో కొన్ని కఠిన పరీక్షలు పెట్టడం జరుగుతుంది. ఇది గురువుని మీరు ఈ విధంగా గురువుని చిన్న చూపు చూడకూడదు. అది కేవలం మీ యొక్క ఎదుగుదల కోసమే గురువు చేస్తున్నాడు అనే విషయాన్ని మీరు గమనించాలి భక్తులందరూ కూడాను. శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి.